అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమా.
ఫైనల్ గా arunachalam temple కి అయితే వచ్చేసాం అనమాట. ఇదే టెంపుల్. అది కనిపించేది రాజగోపురం అనమాట. మొత్తం 3 గోపురాలు ఉంటాయి దీంట్లో. సో గిరి ప్రదక్షిణ అనేది మనం ఇలా స్టార్ట్ చేస్తే మొత్తం అక్కడ కొండ కనిపిస్తుంది చూడండి, ఆ కొండ చుట్టూరు తిరుక్కొని వచ్చేస్తాం అనమాట. ఇది ఎంట్రన్స్ టెంపుల్ లోపలికి వెళ్ళేదానికి. సో ఇక్కడైతే కర్పూరం వెలిగించి, కర్పూరం కానీ దీపం కానీ ఏదో ఒకటి అక్కడ వెలిగించుకోవాలన్నమాట. వెలిగించుకొని ఈ విధంగా ఎంట్రన్స్ లో అయితే మనం వెళ్ళాలా. సో ఈ ఎంట్రన్స్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అది బ్యాక్ సైడ్ నుంచి అయితే ఉందన్నమాట మనకి. ఈ arunachalam అని యాక్చువల్ గా టెంపుల్ కి డైరెక్ట్ గానే మనం స్ట్రైట్ నుంచి వెళ్ళొచ్చు, కానీ అది కన్స్ట్రక్షన్ జరగడం వల్ల లెఫ్ట్ సైడ్ నుంచి టెంపుల్ కి వెళ్ళొచ్చు, రైట్ సైడ్ నుంచి కొద్దిగా అట్లా ముందుకెళ్ళి టెంపుల్ కి వెళ్ళొచ్చు అనమాట. సో మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు, చాలా ఈజీగానే ఉంది. ఫస్ట్ గోపురానికి అయితే వచ్చేసాం అనమాట. ఇదే మీకు చెప్పాను కదా రాజగోపురం. అసలు ఈ అరుణాచలానికి పేరు అనేది ఎందుకు వచ్చింది అంటే, ఇది తమిళనాడు రాష్ట్రంలోనే arunachalam అనే దగ్గర ఈ శివుడు అనేది ఉంటది అనమాట. ఈ 9 పుణ్యక్షేత్రాల్లో 9 లింగాలు అనేది ఉన్నాయన్నమాట. వాటిల్లో ఇది ఒక లింగం అనమాట. ఇది వాయులింగం, ఇది agni lingam అనమాట. సో దీన్ని arunachalam అని మన తెలుగు వాళ్ళు అంటారు. అరుణ అంటే ఎర్రని, చలం అంటే కొండలు అనమాట. సో అందుకని arunachalam అని అన్నారు. అదే తమిళ్లో దీనికి వచ్చేసరికి తిరువన్మలై అని అంటారు అనమాట దీన్ని. సో తిరువన్మలై అని అంటే పాపాలు అన్ని హరించువాడు అని అర్థం అనమాట. సో దానికనే దీన్ని మన తెలుగు వాళ్ళు ఏమో arunachalam అని, తమిళ వాళ్ళు ఏమో తిరువన్మలై అని, ఇలా రెండు పేర్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ మనం ఈ రాజగోపురంలో నుంచి లోపలికైతే వెళ్దాము. దగ్గరకైతే వచ్చేసాం కాబట్టి. సో ఇది రెండు గోపురాల వరకే మనకి అనుమతి ఉందన్నమాట మొబైల్. మూడో దానికి మెయిన్ లింగం కాడికి వెళ్ళి మీరు అప్పుడు మటుకు మొబైల్స్ క్యాప్చరింగ్ ఏమీ చేయకూడదంట. సో ఈ రెండు వీలైనంత వరకు నేనైతే చూపిస్తా. మీరు టెంకాయలు గింకాయలు ఏమన్నా కొట్టాలి అనుకునే వాళ్ళు ఈ రాజగోపురం కాడికి వచ్చి టెంకాయలు అన్ని వీళ్ళే పెట్టున్నారనమాట. సో మనం ఏమైనా వెలిగియాలనుకున్న దీపారాధనకి నెయ్యి దీపారాధన ఉన్నాయి, నార్మల్ గా ఉండేటివి కూడా ఉన్నాయి. సో మనకి ఏది కావాలంటే అది తీసుకొని ఈ విధంగా లెఫ్ట్ లో నుంచి వస్తే ఆ క్యూ లో నుంచి అలాగా లోపలికైతే మనం ఎంట్రీ అయితే వెళ్ళిపోదాం, చూద్దాం. రాజగోపురంలోకి అయితే మనం అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చాలా సూపర్ గా అయితే ఉన్నాయన్నమాట. ద్వారాలకి ఆ పక్క ఈ పక్క చూడండి ఎలా ఉంది. ఈ భరతనాట్యంకి ఎన్ని స్టైల్స్ ఉన్నాయో అన్ని స్టైల్స్ ఎంట్రన్స్ లోనే మొత్తం పెట్టున్నారనమాట. సో ఇదైతే చాలా వండర్ఫుల్ గా ఉంది. సేమ్ మన తిరుమలని చూసినట్టే ఉందన్నమాట.
20 ரூபாய் தான்க்கா. போயினே இருக்கா.
చూడడానికైతే ఒక లుక్ అనేది డిఫరెంట్ గా ఉంది. సో అది కనిపించేది సెకండ్ గోపురం అన్నమాట. ఇక్కడ టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకొని దాంట్లో కూడా వెళ్దాము. గోపురంలో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ టెంపుల్ అయితే లెఫ్ట్ సైడ్ లో ఉంటది అనమాట. సో ఈ టెంపుల్ ని అన్ని కంపల్సరీగా విజిట్ చేయండి. టెంపుల్ విజిట్ చేసుకుని ఇలా రాగానే ఇలా కోనేరు లాగైతే ఉందన్నమాట. సో దాంట్లో చెట్లు అయితే ఫుల్ గా వేసేస్తున్నారు, చాలా బాగుంది చూడండి. ఈ విధంగా చెట్లు కూడా అన్ని పెట్టేసి చాలా బాగా అయితే ఉంది. నెక్స్ట్ ఇంకో టెంపుల్ వస్తుంది. వ్యూ అయితే చూస్తుంటే కేక అనమాట. ఇదిగోండి, మనం గిరి ప్రదక్షిణలు చేసినప్పుడు ఆ కొండ చుట్టూ ఆ బ్యాక్ సైడ్కి వెళ్ళి వస్తాం అనమాట. సో సూపర్ గా అయితే ఉంది వ్యూ చూడండి. నెక్స్ట్ ఇక్కడ అది అవ్వగానే వినాయకుడు ఉంటాడు. సో వినాయకుడిని కూడా అలాగా దర్శించుకొని ముందుకు పోయామంటే నంది వస్తాడు అనమాట. ఆ నందిని కూడా విజిట్ చేద్దాం అనమాట. నందిని కూడా చూడండి, ఫ్రంట్ నుంచి క్లియర్ గా చూపిస్తాను.
సో ఈ విధంగా నంది కూడా ఉంటాడు. సో నందిని కూడా చూడండి, చాలా బాగుంటది. సో ఆ నందికి ఆపోజిట్ గానే మనకి సెకండ్ గోపురం అయితే స్టార్ట్ అవుద్ది. ఇదిగోండి, సెకండ్ గోపురం అయితే స్టార్ట్ అవుద్ది.
முருகா அருள் பெருக
వేప చెట్టు వల్ల మనకి ఫొటోస్ కూడా పెద్ద రావట్లే. సో సెకండ్ గోపురం నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. దాన్ని కూడా వెళ్ళి చూద్దాం. అంటే ఇదంతా ఎలాగంటే స్టెప్ స్టెప్పులుగా ఉంది కొండ కాబట్టి కొండ ఎక్కుతా పోతా ఉంటాము. లాస్ట్ agni lingam కాడికి వెళ్ళేటప్పటికి బాగా కొండ మీదకైతే ఎక్కుతాం అనమాట. చూడండి ఆ గోపురం మీద శిల్పాలు అసలు ఎలా చెక్కారో ఏంటో, ఒక దానికి మించి ఒకటైతే ఉందన్నమాట. చూడండి ఎంతెంత చిన్న చిన్న ఏ విధంగా పెట్టారు, సూపర్గా అయితే ఉన్నాయన్నమాట మొత్తం. అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. ఎక్సలెంట్గా ఉన్నాయి అట్లా మంచి శిల్పాలు. అసలు ఎలా సాధ్యమైందో చూడండి ఎలా ఉన్నాయో. ఎంతో మంది జనాభా ఉన్నట్టు దాన్ని పెట్టారనమాట. సో సూపర్గా అయితే ఉంది సెకండ్ గోపురం. సెకండ్ గోపురం నుంచి మనం లోపలికైతే వెళ్ళిపోదాము.
గోపురాలు. దీనికి ఆపోజిట్ లోనే ఇది ఉంటది అనమాట. థర్డ్ది ఇది మెయిన్ the. దాటామంటే టెంపుల్ కనిపిస్తుంది. దానికి ఆపోజిట్ లో ఇంకో గోపురం ఉంటది. ఇక్కడ విశిష్టమైనది అసలు ఆ ట్విస్ట్ ఏంటంటే అరుణాచలంలో ఈ agni lingam కంటే ఆ కొండ అనేది చాలా ప్రాముఖ్యత అనమాట. దీనికంటే ఎక్కువ ప్రాముఖ్యత దానికి ఉందన్నమాట. సో దానికని వచ్చిన ప్రతి ఒక్కరు అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారనమాట. ఎందుకంటే ఈ లింగం కంటే ఆ కొండ అనేది చాలా ఫేమస్ అన్నమాట. సో దానికని ప్రతి ఒక్కరు ఆ కొండనైతే కంపల్సరిగా నడిచే వాళ్ళు నడిచిపోవచ్చు 14 కిలోమీటర్లు. నడవలేని వాళ్ళు ఆటో మాట్లాడుకుంటే మనిషికి 120 రూపీస్ తీసుకుంటారు. మొత్తం లింగాలు చూపిస్తారు వాళ్ళైతే. సో ఏది మిస్ అవ్వద్దు వచ్చినప్పుడు. సెకండ్ గోపురం నుంచి బయట రాగానే మనం దర్శనం చేసుకుని ఇక్కడే ప్రసాదాలు ఇస్తారనమాట. సో పులిహోర అయితే చాలా బాగుంటది, అదైతే కంపల్సరిగా తినండి. ఇలా ఫస్ట్ లోపల ద్వారం నుంచి బయట రాగానే ఇలా ఉంటది అనమాట. దీన్ని దర్శించుకోండి. దీని నుంచి అయితే సెకండ్ గోపురం చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. టెంపుల్లోకి అయితే లోపలికి వచ్చేసాం. అదంతా 50 రూపీస్ టికెట్ లైన్ అనమాట.
సో ఇలా లోపలికి వెళ్ళి ఆడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ఇదే మెయిన్. ఇదే అన్నమాట మెయిన్. ఇక్కడ ఇంకా ఫోటో తీయకూడదంట. సో నేనైతే తీసాను, ఇంకైతే ఆపేస్తున్నాను. సో ఫైనల్ టెంపుల్ అయితే ఇదే అనమాట. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ అన్ని ఉన్నాయి, అన్ని కంపల్సరీగా విజిట్ అయితే చేయండి.